ఎంపీ మిథున్ రెడ్డి జన్మదినం కోసం సిద్ధమవుతున్న మదనపల్లె. రాజంపేట పార్లమెంట్ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి జన్మదినం సందర్భంగా మదనపల్లె నియోజకవర్గంలో గత మూడున్నర దశాబ్దాలుగా పెద్దిరెడ్డికుటుంబానికివీరవిధేయుడు,వాయిస్ఆఫ్ the పీపుల్గా పేరుగాంచిన మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటాచలపతి ఆధ్వర్యంలో మునుపెన్నడూ లేని విధంగా నూట ఐదు అడుగుల భారీ ఫ్లెక్సీని బెంగళూరు బస్టాండ్లో ఏర్పాటు చేయడం అందరినీ ఆకట్టుకుంటుంది. అదేవిధంగా పట్టణం నిండా మిథున్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు. అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా తాము నమ్ముకున్న నాయకుడి కోసం తాము ఎన్నడూ ముందుంటామని జింకా వెంకటాచలపతి అన్నారు. అనంతరం తమ అభిమాన నాయకుడికి ముందస్తుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. జింకా వెంకటాచలపతి ఆధ్వర్యంలో Noor Anjum, municipal vice chairman Gundluru Rafiq Ahmed, Y C P minority నాయకులు బాలగంగాధర్ రెడ్డి, మాజీ councillor B A Khaja councillor, Peravali Rajesh councillor, Paul Chandrasekhar councillor వీరంతా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి తమ అభిమాన నాయకుడికి ముందస్తుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
రేపు సెప్టెంబర్ పదకొండవ తేదీ రాయలసీమ ముద్దుబిడ్డ, నిరంతరము ప్రజా సమస్యలు కలపెరగని పోరాటం చేస్తున్న, నిత్యము ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, కార్మికులకు కానీ, కర్షకు కానీ, కర్షకులకు కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, విద్యార్థులు, నిరుద్యోగులు ప్రతి ఒక్కరి కోసం ఎప్పుడూ అందుబాటులో ఉండే మా అందరి మనందరి ప్రీతం నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు, రాజంపేట పార్లమెంటు సభ్యుడు, మాజీ Lok Sabha speaker, panel committee speaker ఆయన పెద్దలు మిథున్ రెడ్డి అన్న గారి జన్మదినం రేపు అంగరంగ వైభవంగా అన్ని ప్రాంతాల్లోన, ఒక పార్లమెంట్లోనే కాకుండా, ఈ రాష్ట్రంలోనే కాకుండా ఇటు కర్ణాటక అన్న అభిమానులు ఏ ఏ రాష్ట్రాల్లోనే అందరూ కూడా చేసుకునే రోజు. దీని సందర్భంగా ముందస్తుగానే అన్నకు మేము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిగా రాజంపేట పార్లమెంటు సభ్యునిగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిచి, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండో పర్యాయం పోటీ చేసి మంచి మెజార్టీతో గెలిచి, మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ముచ్చటగా మూడోసారి కూడా రాజంపేట పార్లమెంటు సభ్యుడిగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కోడూరు కానీ, రాజంపేట కానీ, రాయచోటి కానీ, పీలేరు కానీ, తంబాలపల్లి కానీ, మదనపల్లి కానీ, పుంగనూరు కానీ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న కుటుంబం పైన ఒక నమ్మకంతో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటారు కాబట్టి ఇలాంటి నాయకుడు మాకుంటే మా ప్రాంతం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని ఒక నమ్మకంతో మూడు పర్యాలు మరి పార్లమెంటు సభ్యునిగా ఎన్నుకోవడం జరిగింది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రా మన మిథునన్న ఎంపీ అయినప్పటి నుంచి మదనపల్లి ప్రాంతానికి తిరుపతి నుంచి మదనపల్లికి ఫోర్ లైన్ కానీ, అదేవిధంగా శాంట్రమ్ దగ్గర తొంభై ఆరు ఎకరాలతో దాదాపు నాలుగు వేల ఆరు వందల కోట్లతో మెడికల్ కాలేజ్ కానీ, మరి అదేవిధంగా సాగునీరు కోసం గడికోట ప్రాజెక్ట్ నుంచి మరి ఆ పీలే రాయచోటి మీదుగా, గుర్రంకొండ మీదుగా, అంగళ మీదుగా మరి పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి నీళ్ళు అందించాలని ఒక సంకల్పంతో కొన్ని వేల కోట్లతో ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మొలకల్ తంబాలపల్లి మండలం మొలకల్చర్ దగ్గర హంద్రీనీవా లిఫ్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కూడా అటు సాగునీరు కానీ ఇటు తాగునీరు కానీ రెండింటికి కూడా మరి ప్రజలకు అందుబాటులో తేవడం జరిగింది. మరి కురబలకోట దగ్గర ప్రాజెక్ట్ అయితేనేమి, అదేవిధంగా ఈ యొక్క నేతుగుట్లపల్లి దగ్గర ప్రాజెక్ట్ అయితేనేమి, సోమల మండలము మరి ఆవుల ఆవులపల్లి దగ్గర ప్రాజెక్ట్ అయితేనేమి, ఇలాగా పుంగునూరు మరి బైపాస్ రోడ్ అయితేనేమి, భవనాలు అయితేనేమి, ఇలాగా అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు ఆ నియోజకవర్గాల్లో మరి అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ప్రజా సమస్యలకు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలు తీర్చేదానికి పాటుపడే నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు. మరి ఆ దేవదేవుడు మరి ఇంకా ఎంతో మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం అతనికిచ్చి మంచి ఆరోగ్యంతో ఇంకా ఈ యొక్క రాజంపేట పార్లమెంటుని ఇంకా మంచి అభివృద్ధి తీసుకొని పోయే దిశగా ఆ భగవంతుడు శక్తి ఇవ్వాలని, అన్న ఎక్కడున్నా రాజు ఎక్కడున్నా రాజే అన్నట్లుగా ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ప్రజల కోసం శ్రమించే వారికి ఎప్పుడు కూడా ఆ భగవంతుడు శ్రీమన్నారాయణుడు ఆ దేవదేవుడు ఎప్పుడు ఆశీస్సులు ఎప్పుడు ఆ కుటుంబానికి అన్నకుండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.